2019లోనేమో రజనీకాంత్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పలా, గెలిచినా ఓడినా మనదే బాధ్యత, అంతేగాని ఎవరిది కాదన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
అంతే, ఫీడ్బ్యాక్ అన్నటువంటిది ఆయనదే, డెసిషన్ మేకర్ ఆయనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి సలహాలో విని నిర్ణయం తీసుకునే అలవాటు జగన్కు ఉందా?
హ్మ్.
ఇదే సూటిగా పాయింట్.
హ్మ్.
ఎవరికన్నా ఉంటుందా ప్రాంతీయ పార్టీల్లో?
ఆహా! ఎవరికీ ఉండదా?
నాకు తెలిసి ఎవరికి ఉండదు.
బాబు గారు బానే ఏదో టెలికాన్ఫరెన్స్‌లు పెడుతుంటారు. వీడియో కాన్ఫరెన్స్‌లు పెడతారు.
ఆయన మాట్లాడతారా వింటారా?
అందరి సలహాలు తీసుకుంటుంటారంటారు.
ఆయన మాట్లాడతారా వింటారా?
హుహు. హ్మ్.
అక్కడ పోయిన ఎవరిని ఎదిరించి చెప్తారా?
హ్మ్.
పవర్లో లేనప్పుడు చెప్తారు, సార్ ఇట్లా ఉంటుందండి ఇట్లా ఉంటుందండి అని.
ఇంకా సలహాదారులు వీళ్ళందరూ ఎందుకు మరింకా?
జీతాలు వాళ్ళకి ఇంతకాలం పార్టీ కోసం పనిచేశారు కాబట్టి.
సలహాదారులంటేనే సలహాలివ్వాలి గదా! వాళ్ళు ఆయన తీసుకోవాలి.
ఇంతకుముందు చంద్రబాబు గారు అప్పుడు సలహాదారులైన ఎవరన్నా ఇచ్చారా?
హ్మ్.
బేసిక్గా ప్రాక్టికల్గా సలహాదారులు అనే పదవులు ఏంటంటే మంత్రి పదవులు ఇవ్వలేం, ఎమ్మెల్యేలు ఇవ్వలేం, ఎంపీలు ఇవ్వలేం.
హ్మ్. అవును. హ్మ్.
మనల్ని నమ్ముకుని ఉన్నోళ్ళు కొంతమందికి ఉద్యోగం అంతే, ర్యాంకుతో కాలక్షేపం, అంత మించి ఏముండదు.
హ్మ్. క్యాబినెట్ ర్యాంక్‌తో. హ్మ్. ఒక 5 ఏళ్ళు. రైట్ చూద్దాం. వెతికే కొద్దీ.